దేవుణ్ణి వెంబడించేటాడండి. ఇక్కడ సందేహించకూడదు. సందేహించేవాడు, అనుమానించేవాడు ఏ పని చేయలేడండి. మీకు తెలుసు తెలీదు. అనుమానమైన జబ్బు కానీ ఒక మనిషికి వచ్చిందంటే ప్రపంచంలో ఏ జబ్బుకైనా, వ్యాధులకి ఏ వ్యాధికైనా మందులు ఉన్నాయి. ఈ క్యాన్సర్ కూడా కనిపెడుతున్నారు. మొన్న ఎయిడ్స్ వచ్చినటువంటి ఎయిడ్స్ జబ్బుకు కూడా కనిపెడుతున్నారు. మొన్న వచ్చిన కరోనాకు కూడా కనిపెడుతున్నారు. కానీ ఈ అనుమానమైన జబ్బుకు మాత్రం ఇంతవరకు కనిపెట్టలేదు. కనుక దేవుడు ఎప్పుడు కూడా సృష్టించినప్పుడు మంచిగానే సృష్టించాడు. ఈ మధ్యలో సాతాను ఎంటర్ అయ్యి అనుమానమైన జబ్బును పెట్టి భార్యాభర్తలు తగాదాలు పెట్టేసి, పిల్లల్లో తగాదాలు పెట్టేసి, మా అమ్మ మా డాడీ మమ్మీ ఆ చిన్న కొడుక్కే బాగా చూస్తారు, మా చెల్లికే డబ్బు అంత ఇచ్చేస్తున్నారు అనే అనుమానాలు జబ్బులు పెట్టేసి ఈ తల్లిదండ్రులు సరి చూసే పరిస్థితి లేదు. ప్రేమగా ఎవరితో మాట్లాడితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అనుకుంటారు. అంత భయంకర దినాల్లో ఉన్నాం మనం. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, దేవుణ్ణి అమితంగా ప్రేమిస్తే దేవుడు మీతో సదాకాలం ఉంటాడు.